హాయ్ ఫ్రెండ్స్, నిన్న బుట్టిని చూస్తే మనం చిన్న చేపలు పడ్డాయి కదా బుట్లే. ఇట్లా కాలువ ఒక చిన్న వరద వస్తుంది, ఆ వరదకు పెట్టినా ఏం పడ్డాయి చూద్దాని. ఇదే బుట్ట, బుట్టలు మాత్రం ఏం పడ్డాయో. ఓ ఏదో మెసులుతుంది. ఓ పెద్ద చేప పడ్డది ఫ్రెండ్స్. ఒక రవ్వు ఒక మెరిగే, ఒకటి మెరిగ పడ్డది, ఒకటి రవ్వు పడ్డది ఫ్రెండ్స్. ఓ చచ్చిపోయినట్టున్నాయ్యా. ఓ పానంతో ఉన్నాయి, చనిపోలే చనిపోలే, పానంతో ఉన్నది. అగా మెసులుతుంది అగా. అంటే ఇలా మెసలత్తలేదు దానికి. ఒకటి రవ్వు, ఒకటి ఇది మెరిగే. నీళ్ళ వర్రకు వచ్చినట్టున్నాయి, రెండు పడ్డాయి ఫ్రెండ్స్, పానంతోనే ఉన్నాయి. గడ్డ పోయి తీద్దాం, బుట్ట అయితే పట్టుకుపోదాం. ఈ రవ్వులు పడతాయి అనుకోలే నేను, చిన్న చేపలు కూడా పడ్డాయి, చిన్న చేపలు పడ్డాయి, రవ్వు పడ్డది. ఒక మెరిగే ఒక రవ్వు, రవ్వు రెండు పానంతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రవ్వు ఒకటి రవ్వు పడ్డది ఫ్రెండ్స్, ఒకటి ఇది మెరిగే, మెరిగే మెసలత్తది ఫ్రెండ్స్, మెసల రాక నిలబడ్డది, అది కూడా పానంతో ఉన్నది, రెండు పానంతోనే ఉన్నాయి. అది రవ్వు ఒకటి, ఇది మెరుగు ఒకటి. తీరా చూసే వరకు రెండు ఉన్నాయి. ఇవి కా వరదకు పెట్టిన కొంచెం కాలువ ఉంది ఫ్రెండ్స్, కాలువ నీళ్ళు వస్తాయి చిన్న చిన్నగా, నీళ్ళకి పెట్టినా నీళ్ళకి వచ్చి ఇలా వచ్చినట్టున్నాయి, వెళ్ళత్తలే తిరగత్తలే అసలు. చిన్నగా ఉంది బుట్టి, పెద్దగా ఉంటే వాడు మంచిగా వాడు కావచ్చు. చూడండి ఫ్రెండ్స్. ఆహా, ఇవి బొమ్మలు పడతాయి అని పెట్టినా బొమ్మలు కాదు రవ్వులు పడే అన్నట్టు. జర ఇటు ఆ ఊరకి ఇట్లా కాలువ ఉన్నది, ఆ కాలువ పొంటి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఆ నీళ్ళకు అందులో కాలువలో పెట్టినా అన్నట్టు, నేను బొమ్మలు పడతాయి అని పెట్టినా కాదు, ఒక మెరిగే ఒక రవ్వు పడ్డది. వీటిని ఇంకా చూడండి, అది ఇట్లా మూతి ఇట్లా ఇట్లా అంటాను. ఇలా చిన్న చేపలు కూడా పడ్డాయి, ఒకటి శాలగాడు పడ్డది. ఈ చేపలు తీసడం ఇదే గల్మలకి వెళ్ళి తీయాలి, ఇదే గల్మలకి వెళ్ళి తీద్దాని. ఫస్ట్ దీన్ని ఎక్కుదాం. ఇది నిలబడ్డాయి. సోడడం ఇలాగానే తీయడం ఇలాగా. అబ్బో తీయత్తలేదు ఫ్రెండ్స్, అంతా ఇగో లూజ్ లూజ్ చేసినాయి, ఇరగొట్టినాయి అసలు. పడ్డప్పుడు అటు ఇటు కొట్టుకున్నట్టున్నాయి. అబ్బో అబ్బో దొరుకుతాను మిసలు రాక నిలబడ్డది కానీ అంగడంగడి పుట్టిన అంగడంగడి చేసేది. అమ్మ అగో మిసులుతాను, ఎగురుతాను ఎగురుతాను. అబ్బో అత్తలేదు ఫ్రెండ్స్, ఎగురుతాను. ఉల్టా తీస్తాను కావచ్చుకా, అలాగా తీద్దాన్ని.
ఇట్లా తీద్దాం, తలకాయ తీద్దాం. ఓకే, ఆగే జర ఆగే, అరే ఆగవే జర ఆగవే. ఓకే, ఆహా, అరకిలో అరకిలో ఉంటుంది పీస్. ఇంకొకటి దీనిలోకి వెళ్ళి ఎలా వచ్చిందో అలా తీయాలన్నట్టు. రెండు పడ్డాయి ఫ్రెండ్స్, ఈ రెండు చేపలు పడ్డాయి. ఇది ముప్పావు కిలో ఉంటుంది, అరకిలోకి ఎక్కువ ఉంటుంది. ముప్పావు కిలో ఇది పడ్డది, ఒకటేమో ఇది పావు కిలో ఉంటుంది. ఈ రెండు పడ్డాయి. ఇంకా చిన్న చేపలు చాలా గాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో చాలా గాళ్ళు, అవి చిన్న పరకలు ఒకటి ఇటు ఉన్నాయి. ఇవి మాత్రం పడ్డాయి ఈ రోజు మాత్రం మన బుట్టికి. ఈ కొంగ చూడండి ఫ్రెండ్స్, కొంగ వచ్చి మంచిగా నా తెప్పైనా ఊకున్నది తెడ్డు విన చిన్న చేపలకి వేసిన అన్నమాట. చిన్న చేపలు కూడా నాకు ఎత్తరు అనుకుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, కొంగ మాత్రం ఎంత మంచిగా ఊకున్నా నా తెప్పైనా. నేను చిన్న ఒక్కెలు వేసిన అన్నమాట. ఆ ఒక్కెల వల్ల పరక పడుతుంది కదా, పరక జిలజిల అన్న కొద్దీ నాకు ఇటు ఎత్తరనుకుంటుందా లేకపోతే అవి ఎగిరి అయితే అందుకుందాం అని చూస్తుందో. తెప్పైనా తెగ చూడగా చూడండి. <laughs> ఇందులో ఒకటి పెద్ద చేప పడ్డది. ఆ చేప బొరిన కొద్దీ టక్కుమని కొడతాను. వావ్, తెడ్డు తీద్దాని లేతుందా.